హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే కుట్టాను, చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయన కుట్టనే కుట్టవు అని అన్నాడు. ఆరున్నర వరకు ఐదు ఐదు బావు పావుదక్క ఐదు బావుకి స్టార్ట్ చేశాను బ్లౌజ్ అయితే. ఆరున్నర కల్లా కంప్లీట్ అయితే చేశాను. ఆరున్నర కల్లా కంప్లీట్ అయితే చేశాను. ఇక తగ్గేదే లేదని కుట్టేశాను నేనైతే. కుట్టవని అన్నాడు మా ఆయన, నేనైతే కుట్టేశాను. బ్లౌజు ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే కుట్టేశాను. కాదే కాదన్నాడు కానీ నేనైతే కుట్టేశాను జాకెట్ అయితే. మా ఆయన బట్టలు అయితే కాలేవని నా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది చూడండి. నన్ను కుట్టనే కుట్టమన్నాడు, నేనైతే బ్లౌజ్ అయితే కుట్టాను. మా ఆయన బట్టలు అయితే ఇంకా అలాగే ఉన్నాయి.
నాది ఏడున్నర టైం చెప్పిన ఏడున్నర కల్లా ఉడగొడతా. డన్.
ఏడు ఏడున్నర కల్లా కంప్లీట్ అవుతాయి అంటే చూద్దాం అయితాయో కావో. అన్నమాట మీద నిలబడవా?
ఎప్పుడు సరిగ్గా నిలబడదు.
ఎందుకు
అదే
అన్న మాట మీద నిలబడాలి, నిలబడితేనే అది గొప్ప.
లేదు లేదు, నిలవడం నిలవడం
అన్న ఏదైనా మాట అంటే ఆ మాట మీద నిలబడాలి.
మేము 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 నిలవడం నిజం నిప్పు లాంటిది అది. ని- నిజం చెప్పం కదా, అందుకే అబద్ధం చెప్తాం.
అయితే నేను అబద్ధం చెప్పిన,
అబద్ధం
అబద్ధం ఎట్లా?
అబద్ధం అబద్ధం.
చూడండి, నేనైతే జాకెట్ అయితే కుట్టాను, నాదైతే కంప్లీట్ అయిపోయింది. మా ఆయన బట్టలు ఉన్నాయి. ఏడున్నర వరకు కంప్లీట్ చేస్తాడంట, చూద్దాం. ఇరవై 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 నిమిషాలు తక్కువ ఏడైతుంది, చూద్దాం ఏడున్నర వరకు కుడతాడా లేదా.
హైదరాబాద్లో వాడు రాకపోతే చేస్తాం, మధ్యలో వచ్చి అవి అక్కడ రోడ్డు. నువ్వు ఇంకో జాకెట్ కుడతావా దానా?
జాకెట్ అయితే కాదు నాది, ఇప్పుడు సగం జాకెట్ పెడితే కుట్ట బుద్ధి కాదు, అందుకనే జాకెట్ అయితే కుడతలేను.
కుడతలేను.